Welcome to Telangana Muchatlu news. Medchal జిల్లా మల్కాజ్గిరి నియోజకవర్గంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా నిర్వహించిన యూనిటీ మార్చ్ మేరా యువ భారత్ కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ ప్రత్యేక అతిథిగా పాల్గొన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశ ఐక్యతకు ప్రతీకగా నిలిచిన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని పురస్కరించుకుని కేంద్ర యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో యూనిటీ మార్చ్ నిర్వహించారు. ఆనంద్ బాగ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నుంచి ప్రారంభమైన మార్చ్ సర్దార్ పటేల్ నగరంలోని సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వరకు సాగింది. భారతమాత గర్వించే బిడ్డ సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. అనేక మంది మహనీయుల త్యాగాల ఫలితమే మన స్వాతంత్ర్యం. వారి త్యాగాలను స్మరించుకోవడం మనందరి కర్తవ్యం. దేశభక్తి, ఐక్యత బలపరిచేందుకు ప్రధాని ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. దేశ ఐక్యత కోసం పోరాడిన సర్దార్ పటేల్ సేవలకు శ్రద్ధాంజలి అర్పించేందుకు యువత పెద్ద సంఖ్యలో పాల్గొనడం విశేషం. సర్దార్ పటేల్ ఆత్మస్ఫూర్తిని స్మరించుకుంటూ మల్కాజ్గిరిలో నిర్వహించిన యూనిటీ మార్చ్ విజయవంతంగా ముగిసింది.
భారత మాత గర్వించే బిడ్డ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభై జన్మదినాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా విద్యార్థులలో, యువకులలో, ఇలా ప్రజలలో స్వతంత్ర త్యాగాలను మర్చిపోతున్నటువంటి ఈ రోజులలో దేశభక్తిని, త్యాగాలని మరొకసారి మననం చేసుకోవాలి. స్వతంత్రం కోసం ఈ జాతి వందల సంవత్సరాలు పోరాటం చేసి కొన్ని వంద వేల మంది భారతమాత ముద్దు బిడ్డలు తమ ప్రాణాలను బలి బలిపెట్టి లక్షలాది మంది భారత భారతమాత ముద్దు బిడ్డలు జైళ్ళల్లో మగ్గి ఇవాళ మనం ఏ అనుభవిస్తున్న స్వతంత్రం ఏదైతుందో తెచ్చిపెట్టినటువంటి సందర్భం. కాబట్టి ఇవాళ సర్దార్ వల్లభాయ్ పటేల్ వందల సంవత్సరాలుగా బ్రిటిష్ ఉక్కుపాదాల కింద నలిగిపోయిన భారత జాతిని వందల వందల సంవత్సరాలుగా పరాయి తురుష్కుల ఏలుబడిలో కుంగిపోయిన భారత జాతిని ఐదు వందల పైచిలుకు సంస్థానాలతో భారతదేశం చెక్కలు ముక్కలుగా ఉన్నటువంటి సందర్భంలో అఖండ భారత్ని సాధించాలనేటువంటి సంకల్పంలో భాగంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నాయకత్వంలో వారు మొత్తం సంస్థానాలను విలీనం చేసి ఇవాళ కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అరుణాచల్ ప్రదేశ్ నుంచి కచ్ వరకు ఇవాళ మనం ఏదైతే చూస్తా ఉన్నామో భారత భారత పటాన్ని, భారతదేశాన్ని ఇవాళ ఆ స్వప్నం సాకారం చేయడంలో వారి త్యాగం, వారి యొక్క కమిట్మెంట్ చాలా గొప్పది. కాబట్టి ఇవాళ భారత జాతి మరొకసారి భారత ప్రజల ఆనాటి భారత మాత ముద్దు బిడ్డలుగా త్యాగాలు చేసినటువంటి వాళ్ళని మననం చేసుకోవాలి, ఆ త్యాగాలను గుండెలు పెట్టుకోవాలి, దేశభక్తిని పెంచుకోవాలి, దేశాన్ని ఐక్యంగా నడపడంలో కదం కదం నడిపి నడవాలని చెప్పి ఇవాళ భారత ప్రధానమంత్రి గారు, కేంద్ర ప్రభుత్వం స్వయంగా అధికారికంగా ప్రకటించి ప్రతి ఊర్లో, ప్రతి పట్టణంలో ఇవాళ ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈ మల్కాజ్గిరి అసెంబ్లీ స్థానంలో ఈరోజు ఎన్సిసి విద్యార్థులు విద్యార్థులు ఇలా వందల మంది దేశభక్తుల యొక్క నాయకత్వంలో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ అదేవిధంగా ఈ పార్లమెంట్ పరిధిలో మా దగ్గర ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఏడు నియోజకవర్గాల్లో కూడా ఇదే పద్ధతిలో ర్యాలీ నిర్వహించి.